ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఉక్కు పరిశ్రమపై నిర్లక్ష్యం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ కేంద్ర రాష్ట్ర చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను నిర్లక్ష్యం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప పరిశ్రమను ఏర్పాటు చేయాలి. కడప జిల్లాలో పరిశ్రమను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కడపలో ఉక్కు పరిశ్రమను. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వాలు. డౌన్.
పునర్విభజన చట్ట ప్రకారము కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని పార్లమెంటు సాక్షిగా చట్టం రూపొందించబడితే, గత రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అవుతున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కడప ఉక్కు పరిశ్రమపై నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. ఈరోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు జరిగితే రాయలసీమ జిల్లాలోని అనేక మంది వేల మంది నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించేటువంటి పరిస్థితి. ఈరోజు డబుల్ డిగ్రీలు పీజీలు చేసి ఉపాధి అవకాశాలు లేక విదేశాల బాటలు బట్టి ఈరోజు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి అధికారంలోకి రాకముందు ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తాం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాకల్లా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. కడప ఉక్కు పరిశ్రమ గురించి పట్టించుకోవడం లేదు. మరి గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు 3 సంవత్సరాలు కడప జిల్లాలో 3 సంవత్సరాలు శంకుస్థాపన చేశారు, లక్షలాది రూపాయలు ప్రభుత్వ సొమ్మును వృధా చేశారు తప్ప చిత్తశుద్ధిగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని ఏ ఒక్క ప్రభుత్వం కూడా కృషి చేయడం లేదు. ఖచ్చితంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు ఖచ్చితంగా ముందుండి పోరాడతాం. ఉపాధి అవకాశాలు రాయలసీమ జిల్లాలోని ఉపాధి అవకాశాలు దొరికేంత వరకు ఖచ్చితంగా All India Forward Bloc Party ముందుంటుంది. ఖచ్చితంగా రాయలసీమ నుండి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఒక్కసారి గొంతెత్తి ఇప్పాలి. రాయలసీమలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా అందరూ నోరు విప్పాలి. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీలో కూడా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంపై మెడలు వంచి కృషి చేసే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారములు.
వద్దు, లోపల పెట్టు.
ఈరోజు ఉక్కు పరిశ్రమ కావాలని చెప్పి కడప జిల్లాలో ఏర్పాటు చేసేందుకు మేము నిరాహార దీక్ష చేపడుతున్నాం.
₹1,00,000 వరకు బట్టలు
కాబట్టి ప్రదీప్ రెడ్డి, కొత్తెత్తి ప్రదీప్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో ఉక్కు దీక్ష నిర్వహించడం మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ ముందుండి పోరాడుతుందని చెప్పి మేము రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను కోటపాటి సుబ్బమ్మ నా పేరు.
బట్టలు. సుభాష్ చంద్రబోస్ ఎవరు చెప్పారు? నేను నా పేషెంట్ కోనేరు గరీబ్.
ఈ 48 గంటల దీక్షలో ప్రభుత్వం ఏ మాత్రం ముందుకు సహకరించకపోతే ప్రతి జిల్లాలో రాష్ట్రం అంతా ఉక్కు దీక్ష, మన కడప జిల్లాకు ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసేంత వరకు నిరాహార దీక్ష చేపడతామని చెప్పేసి మా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.